మిథున ఆటోలో వస్తూ వస్తూ దేవాకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నీ మీద కోపంతో రౌడీలు మీ నాన్నగారి మీద అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు గుడిలో ఉన్నారు మీ నాన్నగారు. ఆ రౌడీలు మీ నాన్నగారిని చంపేయబోతున్నారు. అర్జెంటుగా నువ్వు అక్కడికి రా అని చెప్పి మిథున దేవాతో అంటుంది. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడి నుండి వెంటనే బయలుదేరి దేవా అయితే గుడికి వస్తూ ఉంటాడు. ఇంతలో మిథున శారద వాళ్ళిద్దరూ కూడా ఆటోలో వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆటోలో వస్తూ వస్తూ మామయ్య గారికి ఏమీ జరగకూడదని చెప్పి వాళ్ళైతే ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటారు. ఇంతలో దేవా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి తన బండి మీద అయితే ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే గుడిలో హోమం జరిపిస్తూ ఉంటాడు. హోమం జరిపిస్తూ తనైతే పూజ చేసుకుంటూ ఉంటాడు. మిథున అలాగే శారద చెరోవైపు వాళ్ళైతే పరిగెత్తుకుంటూ అతను ఎక్కడ ఉన్నారా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటారు. దేవా కూడా బండి మీద చాలా చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. ఇంతలో శారద మిథున వాళ్ళిద్దరూ కూడా సత్యమూర్తిని చూస్తారు. ఇక వాళ్ళైతే సత్యమూర్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇంతలో రౌడీలు సత్యమూర్తి దగ్గరకు వచ్చి సత్యమూర్తి కడుపులో ఒక్కసారిగా కత్తిని దించేస్తారు. దాంతో సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో మిథున అయితే మామయ్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక శారద అయితే ఏమండి అంటూ గట్టిగా అరుస్తూ వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ సత్యమూర్తి దగ్గరకు వస్తారు. ఇక సత్యమూర్తి అయితే ఒక్కసారిగా పొడవటంతో తను స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటాడు. అది చూసి మిథున అలాగే శారద వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video, please subscribe our channel.